తమ సమస్యలు పరిష్కరించాలని, న్యాయమైన తమ డిమాండ్లలో హెచ్ఆర్ పాలసీ వెంటనే అమలు చేయాలని కోరుతూ సమగ్ర శిక్షా అభియాన్ ఉద్యోగులు కలెక్టరేట్ వద్ద గత ఇరవై రెండు రోజులుగా వివిధ రూపాలలో ప్రభుత్వానికి తమ నిరసన తెలియజేస్తున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం సమగ్ర శిక్ష ఉద్యోగుల పట్ల కన్నెర్ర చేసింది. సమ్మెలో పాల్గొన్న ఉద్యోగులందరికీ షోకాజ్ నోటీసులు ఇవ్వాలని ఆదేశించడంతో జిల్లా అధికార యంత్రాంగం అందుకు అనుగుణంగా వారికి షోకాజ్ నోటీసులు జారీ చేసింది. దీన్ని జీర్ణించుకోలేని సమగ్ర శిక్ష ఉద్యోగులు ప్రకాశం జిల్లా ఒంగోలు కలెక్టరేట్ వద్ద పొర్లుదండాలు పెడుతూ ప్రభుత్వానికి తమ నిరసన తెలియజేశారు.
హెచ్ఆర్ పాలసీని వెంటనే సమాన పనికి సమాన పనికి సమాన పనికి సమాన పనికి సమాన పనికి సమగ్ర శిక్ష ఉద్యోగులను విద్యాశాఖలో, సమగ్ర శిక్ష ఉద్యోగులను విద్యాశాఖలో, సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత విద్యాశాఖలో హెచ్ఆర్ పాలసీని వెంటనే సమాన పనికి సమాన పనికి సమాన పనికి సమాన పనికి సమగ్ర హెచ్ఆర్ పాలసీని వెంటనే ఉద్యోగ భద్రత ఉద్యోగ భద్రత ఉద్యోగ భద్రత సమాన పనికి సమాన పనికి హెచ్ఆర్ పాలసీని వెంటనే హెచ్ఆర్ పాలసీని వెంటనే హెచ్ఆర్ పాలసీని వెంటనే సమగ్ర శిక్షా ఉద్యోగులను విద్యాశాఖలో సమగ్ర శిక్షా ఉద్యోగులను విద్యాశాఖలో హెచ్ఆర్ పాలసీని వెంటనే హెచ్ఆర్ పాలసీని వెంటనే సమాన పనికి సమాన పనికి ఉద్యోగ భద్రత ఉద్యోగ భద్రత ఉద్యోగులను విద్యాశాఖలో సమగ్ర శిక్షా ఉద్యోగులను విద్యాశాఖలో సమాన పనికి సమాన పనికి సమాన పనికి ఉద్యోగ భద్రత ఉద్యోగ భద్రత.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మహేష్. ప్రకాశం జిల్లా సమగ్ర శిక్ష contract and outsourcing J A C federation తరపున మాట్లాడుతున్నాను. ఈరోజు ఇరవై రెండో రోజు నిరవధిక సమ్మె కొనసాగుతుంది. ప్రభుత్వం చర్చలు పిలి ఒకసారి పిలిచి అవి చర్చలు జరపకుండా సమంజసంగా మాట్లాడకుండా పంపించేయటం జరిగింది. ఈరోజు మరలా మరో దఫా చర్చలు జరుపుతామని చెప్పని కొద్ది మందిని మాత్రమే సంఘ నాయకులను రమ్మంటం జరిగింది. ఈరోజు సమగ్ర శిక్షలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ని షోకాజ్ నోటీసులు ఇచ్చి టర్మినేషన్ ఆర్డర్లు ఇచ్చి ఎంత భయభ్రాంతులకు గురి చేసినా సరే ఈ సమ్మె ఉధృతంగా కొనసాగుతుందంటానికి నిదర్శనం ఈరోజు ఈ కార్యక్రమం ఇరవై రెండో రోజు. ఈరోజు కూడా పొల్లుదండాల కార్యక్రమం ఒకటి చేపట్టడం జరిగింది. అంతేకాకుండా నిన్న ఉత్తరాంధ్ర జిల్లాలు ఆరు జిల్లాలు కలిపి కూడా ఆడ minister గారి ఇంటి ముట్టడి కార్యక్రమానికి చేపట్టడం జరిగింది. అట్లాగే మా సమగ్ర శిక్షలో పనిచేస్తున్న ఒక మిత్రుడిని మేము కోల్పోయాము. వాసుదేవ్ అనే మిత్రుడు బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి ఇరవై రోజులకు గత ఇరవై రోజులుగా హాస్పిటల్లో పోరాడుతూ మృత్యుతో నిన్న మరణించడం జరిగింది. ఆయన మరణానికి ప్రభుత్వ హత్య కారణం అని చెప్పని మేమందరం కూడా ఆయన కుటుంబానికి యాభై లక్షల పారిశ పారితోషికం ఇచ్చి ఆయన కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పని డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఈరోజు ప్రధానంగా మా హెచ్ఆర్ పాలసీ అనేది రెగ్యులర్ చేయడం అనేది ప్రధాన డిమాండ్లుగా మేము చర్చలకు వెళ్ళడం జరిగింది. మా న్యాయమైన డిమాండ్లు నెరవేర్చి ముందు మాతో చర్చలు జరిపి మా సమ్మెను విరమింపు చేయాల్సిందిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అట్లా చేయని ఎడల ఈ సమ్మెను ఇంకా ఉధృతం చేసి పాఠశాలలో కేజీబీవీ స్కూల్స్ అన్నీ కూడా మూసివేసి ఇంకా మేము సమ్మెను ఉధృతం చేస్తాము. ఇప్పటి వరకు మేము మాటలతోనే చేసి చూపించాం, ఇంకా ఉధృతం చేస్తామని చెప్పి చెప్తున్నాం. ప్రభుత్వం మమ్మల్ని ఏ విధంగా మోసం చేసిందంటే ఇప్పటి వరకు జీవో నెంబరు ఇరవై నాలుగు, జీవో నెంబర్ నలభై, జీవో నెంబర్ ఐదు, మూడు జీవోలు ఇచ్చారు. సమగ్ర శిక్షలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్కి మరియు కేజీబీ ఉద్యోగులకు మినిమం టైం స్కేల్ ఇంప్లిమెంట్ చేస్తున్నాం అని చెప్పని స్వయంగా ముఖ్యమంత్రి గారే ప్రెస్ మీట్లో వీళ్ళందరికీ కూడా మన ప్రభుత్వం వచ్చాక ఇంప్లిమెంట్ చేస్తున్నాం అని చెప్పని అబద్ధ అబద్ధపు ప్రచారం గవర్నమెంట్ ప్రభుత్వం చేయడం జరిగింది. అంతేకాకుండా గత విద్యాశాఖ మంత్రి ఆదిమూలపు సురేష్ గారు ఆయన అసెంబ్లీలో స్వయంగా వ్రాతపూర్వకంగా చెప్పారు, ఎస్ఎస్ఏలో పనిచేస్తున్న మరియు కేజీబీలో పనిచేస్తున్న అన్ని కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు అందరికీ కూడా ఆ మినిమం ఆఫ్ టైం స్కేల్ అమలు చేయడం అవుతుందని చెప్పని ప పదకొండు వేల ఇరవై ఎనిమిది ప్రశ్న నెంబరు కత్తి నరసింహారెడ్డి గారు అడిగిన ప్రశ్నకు సమాధానంగా అక్కడ వివరించడం జరిగింది. కానీ ఈ రోజు వరకు సమగ్ర శిక్షలో పనిచేస్తున్న ఏ ఒక్క ఉద్యోగికి కూడా మినిమం ఆఫ్ టైం స్కేల్ అనేది ఇంప్లిమెంట్ చేయడం జరగలేదు. ఎవరి జోబులకు కూడా ఒక రూపాయి ఇవ్వటం జరగలేదు. మరి ప్రభుత్వం మేము అమలు చేస్తున్నాం అన్న చెప్పి మినిమం టైం స్కేల్ ఎవరి జోబుల్లోకి వెళ్తుంది, ఎవరికి వెళ్తుందని చెప్పి నేను ఈ సందర్భంగా డిమా అడుగుతున్నాము. దయచేసి ప్రభుత్వం ఏ జీవోలు అయితే ఇచ్చారో అవి ఇమీడియట్గా అమలు చేయాలి. అంతేకాకుండా మా న్యాయమైన డిమాండ్ హెచ్ఆర్ పాలసీ అమలు చేసి మా ఉద్యోగులకు ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పని డిమాండ్ చేస్తున్నాం.